శారద, మీరా ఇద్దరూ కలిసి కేపీని చూడడానికి స్టేషన్కి వెళ్తారు. ఇక కేపీని ఆ పరిస్థితుల్లో చూసి శారద, మీరా ఇద్దరు తల్లడిల్లిపోతారు. కేపీకి ఒకవైపు శారద, మీరా ఇద్దరు కేపీని పట్టుకొని ఏమైందండి మీకు అని ఏడుస్తూ ఉంటారు. ఇక స్టేషన్ బయటికి వచ్చాక మీరా ఇలా అంటూ ఉంటుంది శారదతో, గగన్కి చెప్తే బెయిల్ ఇప్పిస్తాడు కదా అని అడుగుతుండగా శారద భయంగా చూస్తూ ఉంటుంది. కానీ మీరాకి ఏమీ సమాధానం చెప్పదు. ఇక గగన్ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉండగా శారద, భూమి, చెర్రీ ముగ్గురు కలిసి గగన్ని ఒప్పించడానికి వెళ్తారు. ఇక వాళ్ళు ముగ్గురు కలిసి రావడంతో ఏంటి ఒకేసారి ముగ్గురు వచ్చారు అని అడుగుతుంటాడు గగన్. ఇప్పుడు ఆయనున్న పరిస్థితుల్లో మనమే హెల్ప్ చేయాలరా, నువ్వే ఎలాగైనా ఆయనకు బెయిల్ వచ్చేలా చేయాలి అని శారద గగన్కి చెప్పగానే కాల్చేలా చూస్తాడు గగన్. ఒక్కసారిగా వాళ్ళమ్మని, తనని, చెల్లిని నడి రోడ్డు మీదికి విసిరేసిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి గగన్కి. కానీ శారద ఏడుస్తూనే ప్లీజ్ రా, ఇప్పుడు ఆయనున్న పరిస్థితుల్లో మనం తప్ప ఎవరం హెల్ప్ చేయలేరు, నువ్వే ఎలాగైనా ఆయన్ని విడిపించి తీరాలి అని శారద అడుగుతుంటుంది గగన్ని. గగన్ చూసే చూపులకి భూమి, చెర్రీ ఇద్దరు భయపడుతూ ఉంటారు. శారద చెప్పిన మాట విని కేపీకి బెయిల్ ఇవ్వడానికి గగన్ ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.